సందీప్ గారు, యూజువల్‌గా మీ మూవీస్‌లో క్లైమాక్స్ అసలు పీక్స్‌లో ఉంటుంది. అదొక డిఫరెంట్ ట్విస్ట్‌తో కూడుకున్న ఒక క్లైమాక్స్‌గా ఉంటుంది. నేను ఈ కథ విన్నప్పుడు ఒక క్లైమాక్స్ విన్నాను. అదే ఉంచారా? లేకపోతే ఏమైనా మార్చారా?
ఆల్మోస్ట్ మీరు చదివిందే ఉంటుంది.
నేను చదివిందే. ఫుల్ ట్విస్ట్‌తో ప్రీ క్లైమాక్స్ అండ్ క్లైమాక్స్ ఒక ఎలివేషన్‌లో అద్దిరిపోయింది కదా! అదే ఉంచారా?
అదే.
అదే ఉంచేసారా?
చాలా.
బొమ్మ బ్లాక్ బస్టర్ అనవసరం మిస్ అయ్యాను ఈ సినిమా. చెప్పండి క్లైమాక్స్ గురించి.
జస్ట్ లైక్ ఒక చాలా చాలా ఎమోషనల్‌గా ఉంటుందండి. సో, లాస్ట్‌కి అంటే ఇప్పుడు ఈ సినిమా ప్యాకేజ్ గూడా జస్ట్ లైక్ ఒక ప్యాకేజ్ లాగా ఫస్ట్ హాఫ్ అంతా మంచి ఫన్ ఉంటుంది. సెకండ్ హాఫ్ ఒక కైండ్ ఆఫ్ అడ్రినలిన్ రష్ ఉంటుంది. కోపం వస్తది బాగా. ఒక బాగా బాగా కోపం వచ్చే మూమెంట్లుంటాయి.
బాగా నేను స్క్రిప్ట్ విన్నప్పుడు.
సో, క్లైమాక్స్ మాత్రం చాలా ఎమోషనల్‌గా ఉంటూనే ఒక డౌన్ అయిపోతారు ఆడియన్స్ ఒక కైండ్ ఆఫ్ ఎమోషన్‌లో. లాస్ట్‌కి ఎళ్ళేటప్పుడు మాత్రం ఎళ్తూ ఎళ్తూ ఒక పెద్ద హై ఇచ్చి అయితే పంపిస్తాము.
చాలా హై అయిపోయాను నేను స్క్రిప్ట్ విన్నప్పుడు. 2 రోజులు తూలుతానే ఉన్నా నేను అసలు. మా ఇంట్లో వాళ్ళు ఏం తాగొచ్చావు అని అడిగారు. నేను స్క్రిప్ట్ విన్నా, మోగ్లీ స్క్రిప్ట్ అని చెప్పా నేను. మిస్ అయిపోయాను. PMF strong competitors. Anyway, so అలా ఉంటుందన్నమాట క్లైమాక్స్. ఓకే, నేను ఊహించిన విధంగానే ఉంది.